Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అందంగా తెల్లగా మెరిసిపోవాలని కోరుకుంటున్నారు. మచ్చలేని చర్మంతో అందంగా ఉండాలి అంటే ఇప్పుడు చెప్పే ఈ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాలుష్యం, ఒత్తిడి, చెడు ఆహారపు అలవాట్ల కారణంగా మొటిమలు, పొడి చర్మం, ముడతలు వంటి ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ప్యాక్ పిగ్మెంటేషన్ తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బులను ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే ఈ వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టి ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. దీనికోసం మనం కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఈ నాలుగు కూడా మనకు సులభంగా అందుబాటులో ఉండేవే కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ట్యాన్ వల్ల ముఖం నిర్జీవంగా అందవిహీనంగా మారుతుంది. అలాంటి ట్యాన్ తొలగించడానికి కూడా ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. చర్మం మృదువుగా మారుతుంది. దీనికోసం మనం శనగపిండిని ఉపయోగిస్తున్నాం. ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. చర్మ సమస్యలకు చెక్ పెట్టడానికి శనగపిండి చాలా బాగా సహాయపడుతుంది. శనగపిండిలో ఉన్న పోషకాలు అన్ని చర్మతత్వాలకి సెట్ అవుతాయి. చనిపోయిన చర్మ మృత కణాలను తొలగించడంలో శనగపిండి చాలా బాగా సహాయపడుతుంది. నిస్తేజమైన చర్మాన్ని సున్నితంగా స్క్రబ్ చేస్తే మృత చర్మ కణాలు తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. స్కిన్ టోన్ ఈవెన్గా లేనప్పుడు శనగపిండిని ఉపయోగిస్తే స్కిన్ టోన్ ఈవెన్గా మారుతుంది. శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన చికాకు లేదా మంటను తగ్గిస్తుంది. అలాగే చర్మం మీద అదనంగా ఉన్న నూనెను కూడా తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపులో ఉన్న గుణాలు నల్లని మచ్చలు, మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాను తొలగించడంలోనూ చాలా బాగా సహాయపడుతుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. ముఖం కాంతివంతంగా మెరవడానికి పసుపు అద్భుతంగా పనిచేస్తుంది. పసుపులో ఉండే కర్కుమిన్ చర్మాన్ని ప్రకాశవంతంగా మెరవడానికి సహాయపడుతుంది. ఇది టమాటా అలాగే బంగాళదుంప మిశ్రమం. మనం టమాటా బంగాళదుంపను మనం జ్యూస్గా తయారు చేసుకోవాలి. జ్యూస్గా తయారు చేసుకుని దీనిలో వేసుకుని బాగా కలపాలి. బంగాళదుంప చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. ముఖ్యంగా హైపర్ పిగ్మెంటేషన్, డార్క్ స్పాట్స్ కోసం చాలా బాగా సహాయపడుతుంది. బంగాళదుంపలో ఉండే క్యాటలిటిస్ మరియు కోజిక్ యాసిడ్ వంటి సమ్మేళనాలు మెలనిన్ ఉత్పత్తిని నిరోధిస్తాయి. దాంతో నల్లని మచ్చలు తొలగిపోవటానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే నలుపు మచ్చలు అలాగే పిగ్మెంటేషన్ తొలగిపోవటానికి బంగాళదుంప చాలా అద్భుతంగా సహాయపడుతుంది. బంగాళదుంపలో విటమిన్లు అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చాలా బాగా సహాయపడుతుంది. చర్మాన్ని డీప్గా శుభ్రం చేస్తుంది. కంటి కింద ఉబ్బరం ఉన్నప్పుడు కూడా ఉబ్బరాన్ని తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ముడతలు తొలగించడానికి యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ సమృద్ధిగా ఉన్నాయి. ఈ విధంగా ఒక బంగాళదుంప పై తొక్క తీసి ఈ విధంగా కోరుకుని జ్యూస్ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చర్మానికి అవసరమైన పోషణను అందిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన చర్మానికి అవసరమైన పోషణ అందిస్తుంది. ఈ విధంగా బంగాళదుంపను కోరుకోవాలి. ముడతలు, ఫైన్ లైన్స్ వంటి వాటిని తొలగించి సహజ సిద్ధమైన ఎక్స్ఫోలియేట్గా పనిచేస్తుంది. ఇక చర్మం యవ్వనంగా మెరవటానికి బంగాళదుంప చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా బంగాళదుంపని కోరుకున్న తర్వాత దీని నుంచి మనం జ్యూస్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంప కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది కాబట్టి బంగాళదుంపను ముఖ సంరక్షణలో ఉపయోగించండి. ఇక ఆ తర్వాత టమాటా టమాటా తీసుకుని టమాటా నుంచి కూడా జ్యూస్ తీసుకోవాలి. టమాటాలో ఉన్న పోషకాలు చర్మం మీద ఉన్న మృత చర్మ కణాలను తొలగించి సహజ సిద్ధమైన ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది. దీనిలో ఉండే ఎంజైమ్స్ మృత చర్మ కణాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడతాయి. మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాను తొలగించడానికి టమాటాలో విటమిన్ సి, ఏ మరియు కే అలాగే పిహెచ్ స్థాయిలను నిర్వహించడానికి సహాయపడతాయి. ఇక జిడ్డు చర్మం ఉన్నవారికి కూడా అదనంగా ఉన్న జిడ్డును తొలగించడానికి టమాటా చాలా బాగా సహాయపడుతుంది. మురికి, బ్యాక్టీరియా మొదలైన వాటితో రంధ్రాలు మూసుకుపోయినప్పుడు ఆ రంధ్రాలను తొలగించడానికి టమాటా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మ ఉపశమనం, మంట, వాపు లేకుండా చేస్తుంది. టమాటాను ఈ విధంగా కట్ చేసి జ్యూస్ చేసుకోవాలి. టమాటాలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చికాకు కలిగించే కారకాలను తొలగిస్తుంది. బీటా కెరోటిన్, విటమిన్ సి మరియు విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన చర్మం మీద ఓదార్పు ప్రభావాన్ని కలిగిస్తుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చర్మం మీద మంట లేకుండా చేస్తాయి. ఈ విధంగా మనం టమాటాని కోరుకోవాలి. టమాటాలో విటమిన్ సి ఉండటం వలన చర్మానికి అవసరమైన పోషణను కూడా అందిస్తుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. కాలుష్యం కారణంగా వచ్చే సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఈ విధంగా టమాటా జ్యూస్ తయారు చేసుకుని పొటాటో అంటే బంగాళదుంప జ్యూస్లో కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ జ్యూస్ని బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం శనగపిండి, పసుపు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిశ్రమంలో టమాటా బంగాళదుంప జ్యూస్ని వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారుగా, ఈ విధంగా కలుపుకోవాలి. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు చర్మానికి మంచి ప్రయోజనాన్ని అందిస్తాయి. ఈ ప్యాక్ వారంలో రెండు సార్లు వేసుకుంటే నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోయి చర్మం యవ్వనంగా కాంతివంతంగా మెరుస్తుంది. ఈ పేస్ట్ని ముఖానికి పట్టించి ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా వారంలో రెండుసార్లు వేసుకుంటూ ఉంటే అసలు బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇంట్లోనే మనం ముఖాన్ని తెల్లగా మెరిపించుకోవచ్చు. ఈ మధ్యకాలంలో వాతావరణంలో ఎక్కువగా పెరిగిపోయిన కాలుష్యం, అలాగే సూర్యుని కారణంగా వచ్చే ట్యాన్ వంటి సమస్యలకు చెక్ పెట్టడానికి ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి ఈ ప్యాక్ను ఉపయోగించుకుని చర్మ సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనం తీసుకున్న శనగపిండి, పసుపు, బంగాళదుంప, టమాటా ఈ నాలుగింటిలో ఉన్న లక్షణాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. టమాటాను మనం చర్మానికి అప్లై చేసినప్పుడు దీనిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి చర్మం అలర్జీ వచ్చే అవకాశం ఉంది. అలా అలర్జీ ఉన్నవారు టమాటాను అవాయిడ్ చేయాలి. టమాటా బదులు నిమ్మరసం కలుపుకోవచ్చు. సాధ్యమైనంత వరకు టమాటా ఎవరికీ తేడా చేయదు కాబట్టి నిర్భయంతరంగా వాడుకోవచ్చు. ఇక మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు కాబట్టి హ్యాపీగా ఈ ప్యాక్ను వేసుకుని చర్మం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు, అకాల వృద్ధాప్య లక్షణాలు వీటినన్నిటినీ తొలగించుకోవచ్చు. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మనం మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. డార్క్ సర్కిల్స్ కూడా తొలగిపోతాయి. బంగాళదుంప, శనగపిండి, టమాటాలో ఉన్న బ్లీచింగ్ లక్షణాలు చర్మాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేస్తాయి. కాబట్టి కాస్త ఓపికగా ఈ ప్యాక్ను వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.